శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి స్వరూపాన్ని మీకు అందరికీ నమస్కారం అండి. మనం ఇవాళ శివానందలహరిలో డెబ్బై శ్లోకానికి వచ్చాం. డెబ్బై శ్లోకం. అరహసి రహసి స్వతంత్ర బుద్ధ్యా వరివసితుం సులభ ప్రసన్నమూర్తి అగణిత ఫలదాయక ప్రభుర్మే జగదధికో హృది రాజశేఖరోస్తి. మనకు భగవత్పాదులు ఈ శ్లోకంలో భక్తి ఎలా ఉండాలి, భగవంతుడి దగ్గర ఎలా ఉంటుంది, భక్తుడైన వాడి యొక్క ప్రవర్తన ఎలా ఎలా ఉండవచ్చు అనే విషయాన్ని చూపిస్తున్నారు. ముందు మన భక్తి గురించి చూపించి భక్తి భావన, భక్తి అవన్నీ వివరించుకుంటూ వచ్చి ఇప్పుడు ఆ భగవంతుడి దగ్గర ఎలా ఉంటుంది అనే మన భక్తుడి యొక్క ప్రవర్తన ఎలా ఉంటుంది అనే విషయాన్ని చూపిస్తున్నారు. ఇక్కడ ప్రభుర్మే ప్రభు, ప్రభు అంటే సర్వసమర్థుడు, ఒక ప్రభుత్వాన్ని నడిపేవాడు ప్రభు. ప్రభుత్వం అంటే అనేక సంస్థల్ని కలిపి ప్రభుత్వం అంటాం. అటువంటి సంస్థలను నడిపేవాడు ప్రభు. ఆ ప్రభు కూడా ఎలా పరిపాలన చేయాలి? రాజు, అతడు రాజుగా ఉండాలి, రంజింపజేయాలి, ప్రజలందరినీ రంజింపజేసేవాడు రాజు. అంటే వాళ్ళ మనసులకు ఆనందం కలిగించాలి, అది రాజు చేస్తున్న పని. మరి మన రాజులు ఎలా ఉన్నారు? జగదధికో హృది రాజశేఖరోస్తి. రాజశేఖరుడు, అది రాజుల్లో గొప్పవాడు అయినటువంటి శివుడనే రాజు ఎలా ఉన్నాడు? మన రాజులు ఎలా ఉన్నారు? మన పరిపాలకులు ఎలా ఉన్నారు? మన ప్రభుత్వం ఎలా ఉంది? మన ప్రభువులు ఎలా ఉన్నారు? అసలైన ప్రభు ఎలా ఉన్నాడు? ఆ శివుడనే ప్రభు ఎలా ఉన్నాడో ఈ శ్లోకంలో మనకు తెలియజేస్తున్నారు. అరహసి, ఆ శివుడి దగ్గర మనకు ఎటువంటి రహస్యాలు లేవట. మనం హాయిగా స్వతంత్రంగా మాట్లాడచ్చు, ఫ్రీగా ఉండొచ్చు, ఆయనతో ఏ ఇబ్బంది లేదు. మన దగ్గర రహస్యాలు ఏం దాచిపెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఆ శివుడి దగ్గర, ఆ శివుడినే రాజు దగ్గర మనం పోతే మనం హాయిగా ఆయనతో మనలో ఉండే రహస్యాన్ని చెప్పుకోవచ్చు, ఏం ఇబ్బంది లేదు. రహసి రహస్యాలు కూడా చెప్పుకోవచ్చు. ఏమైనా రహస్యాలు మనకుంటే అవి కూడా చెప్పుకోవచ్చు ఆయనకి. స్వతంత్ర బుద్ధ్యా, స్వతంత్రంగా ఆయన దగ్గర పోయి బుద్ధిపూర్వకంగా మనం స్వతంత్రంగా పోయి హాయిగా మన ఇంట్లో వాళ్ళకన్నా కూడా ఇంకా ఇదిగా మనం చెప్పొచ్చు. మనము ఆయనతో ఒక ఫ్రీగా మసలుకోవచ్చట.
వరివసితుం బాగా ఆయనకు సేవలు చేసుకోవచ్చు. సులభ ప్రసన్నమూర్తి, సులభ సులభంగా చాలా తేలిగ్గా ఈజీగా ఆయనతో పోయి కలవచ్చు, మాట్లాడచ్చు, అని చేయొచ్చు. అగణిత ఫలదాయక, ఆయన అనేకమైన ఎటువంటి కోరికలైనా కూడా ఫలితం ఇచ్చేస్తాడు. ప్రభుర్మే, అటువంటి ప్రభువు ఆ శివుడు. అటువంటి ఆయన జగదధికో, ఈ విశ్వానికంతటికి ఆయన అధికుడు. ఇంకా రాజశేఖరోస్తి, ఆయన ఇంకా ఎక్కడున్నాడు? హృది రాజశేఖరోస్తి, అటువంటి వాడు నా హృదయంలో ఉన్నాడు. అటువంటి వాడయ్యా ఆ శివుడు అని చెప్పి మనకి ఈ శ్లోకంలో చెప్తున్నారు ఆది శంకరాచార్యులు. మరి ఆ రాజశేఖరుడు ఎలా ఉంటాడు, ఏం చేస్తాడనే విషయాన్ని కొంచెం క్షుణ్ణంగా తెలుసుకుందాం. మధుర దగ్గర ఒక వేశ్య కుటుంబంలో ఇద్దరు అమ్మాయిలు ఉండేవారు. వాళ్ళిద్దరూ చిన్నప్పటి నుంచి శివుడి యొక్క గాథలు విన్నారు. వినడం వల్ల వాళ్ళకి ఆ శివలీలలు, ఆ శివ మహత్యం అన్నిటికన్నా మించి కాళహస్తిలో ఉండే ఆ స్వామి గురించి కథలు విన్నారు వాళ్ళు, ఆయన మహిమలు విన్నారు. అప్పటి నుంచి వాళ్ళకి చిన్నప్పటి నుంచి కూడా ఆ కాళహస్తికి వెళ్ళిపోవాలి, ఆ కాళహస్తీశ్వరుని దర్శించుకోవాలి అనే తీవ్రమైన కోరిక కలిగింది. దానివల్ల వాళ్ళు వాళ్ళ యొక్క ఆచారం ప్రకారంగా, వాళ్ళ కుల వృత్తి ప్రకారంగా ఉండాల్సిన రీతిలో లేకుండా భక్తి భావంలో ఉన్నారు. అందులో ఇద్దరు ఆడపిల్లకాయలు, మంచి మంచి ప్రవర్తన గలవాళ్ళు, మంచి అందగత్తెలు. ఇంకా తల్లికి ఎప్పుడెప్పుడు వాళ్ళిద్దరూ ఆ వృత్తిలో దింపుదామా, డబ్బు సంపాదిద్దామా అని తల్లికి ఆశ. కానీ ఆ పిల్లలిద్దరికి మాత్రం ఎప్పుడెప్పుడు కాళహస్తి పోదామా, ఆ కాళహస్తీశ్వరుని చూద్దామా అని తహతహలాడిపోతారు వాళ్ళు. ప్రతిరోజు తల్లికి వాళ్లకు వాదన పడేది. తల్లి అలంకారాలు చేసుకోండి అని చెప్పి ఆ వృత్తిలో దింపడానికి కోసంగా విశ్వ ప్రయత్నం చేసింది. కానీ వాళ్ళు మాత్రం ఎటువంటి అలంకారాలు చేసుకుండా రుద్రాక్షమాల వేసుకొని విభూతి రేఖలు పూసుకొని వాళ్ళు శివచింతనలో ఉండేవాళ్ళు. అది ఆమెకు నచ్చేది కాదు, తల్లికి నచ్చేది కాదు. దానివల్ల తల్లికి బిడ్డలకి ఎప్పుడూ రోజు తగాదా పడుతుండేది, రోజు వాదన పడుతుండేది. ఆమెమో నగలు వేసుకోమని చెప్తే రుద్రాక్షమాల తప్పించి మేము ఇంకేం వేసుకోమనేవాళ్ళు. ఆ బాగా అన్ని మా మొహానికంతా అన్ని పూసుకోండి, లేపనాలు పూసుకోమంటే మేము విభూతి తప్ప ఇంకేం పూసుకోను అని అనేవాళ్ళు.
ఇంకా వాళ్ళు ఎన్ని చెప్తున్నా, అయ్యో మన ఇంట్లో రత్నాలు మణులు ఇన్నుంటే ఇన్ని ఆహారాలు ఉంటే వేసుకోకుండా ఎందుకు అది వేసుకుంటున్నారు మీరు, ఆ రుద్రాక్షమాలు వేసుకున్నారు ఎందుకు, ఎవరో ఎతులు వేసుకోవాల్సిన మీరు వేసుకుంటున్నారని చెప్పి ఆ తల్లి వాళ్ళిద్దరితో వాదిస్తూ ఉండేది. కానీ ఈ విధంగా వాదిస్తూ రోజు ఉంటే వాళ్ళిద్దరికి ఇంకా తీవ్రమైన కోరిక ఏర్పడిపోయింది. ఎప్పుడెప్పుడు కాళహస్తికి వెళ్తామా, ఆ కాళహస్తీశ్వరుని దర్శించుకుందామా అని తీవ్రమైన కోరిక పెరిగిపోయింది. పెరిగిపోవడంతో కాకపోతే ఆ మధుర నుంచి కాళహస్తి రావడానికి చాలా దూరం. వాళ్ళని ఎవరు తీసుకొస్తారు, ఎవరు తీసుకుపోయి వాళ్ళని దర్శనం చేయిస్తారు? ఎవరు తోడు ఉండాలి, దారి తెలియదు. ఎప్పటిలాగా కాదుగా మ్యాప్ పెట్టుకొని పోవడానికి, అప్పుడు ఏమీ తెలియదు, పైన ఆడపిల్లకాయలు, ఎవరో ఒక రక్షణ ఉండాలి. ఈ విధంగా ఉంచే అక్కడికి వచ్చే విటుల్లో ఇద్దరు దొంగలు ఉన్నారు. ఆ దొంగలు రోజు తల్లి కూతుళ్ళు మాట్లాడుకోవడం అనేది వాళ్ళు విన్నారు. వాళ్ళు రెండు మూడు సార్లు అక్కడికి రావడం వల్ల వాళ్ళ తల్లి కూతుళ్ళ యొక్క సంభాషణ అంతా విన్నారు. ఓహో, వీళ్ళ కాళహస్తి పోవాలని కోరికగా ఉంది, మనం వీళ్ళని దోచుకోవడానికి మంచి అవకాశం ఇది, దీంతో ఏమైతే ఎవరిని కొట్టాల్సిన అవసరం లేదు, ఏం చేయాల్సిన అవసరం లేదు, ఇద్దరు అమాయకులు ఆడపిల్లకాయలు వీళ్ళని బాగా దోచుకోవచ్చు అని నిర్ణయించుకున్నారు. అనుకొని వాళ్ళు ఏం చేశారు, ఆ ఇద్దరు ఆడపిల్లకాయలు దగ్గర పోయేసి, మాకు కాళహస్తికి దారి తెలుసు, మేము తీసుకెళ్తాము, కాకపోతే మీరు దారి ఖర్చులకంతా కూడా డబ్బులు తెచ్చుకోండి, నగలు తెచ్చుకోండి, మాకు కూడా ఖర్చులు తీసుకురండి, మాకేం మా దగ్గర డబ్బులు లేవు, మాకు కూడా తీసుకురండి అని బాగా వాళ్ళని ఉత్సాహపరిచారు. మీ అమ్మకు తెలియకుండా వెళ్దాము, మీరు ఇంట్లో పెద్దవాళ్ళు చెప్పబాకండి, మనం గుట్టుగా వెళ్ళిపోదాం రాత్రికి రాత్రి అని చెప్పి వాళ్లకు చెప్పారు. చెప్పినప్పుడు వాళ్ళు ఇంకా అసలే చాలా ఇష్టంగా ఉంది కాళహస్తి, ఎప్పుడెప్పుడు చూద్దామా, ఎప్పుడు పోవాలి కోరి తీవ్రమైన కోరికతో ఉన్నారు వాళ్ళు. ఇది మంచి అవకాశం, అక్కడ దొరికారు మనకు దారి చూపించేవాళ్ళు. వాళ్ళు అందులో బాగా సాధువులాగా కనిపిస్తున్నారు వాళ్ళిద్దరు. ఎందువల్ల దొంగ దొంగలైపోయారు, ఆడితేనే దొంగలు అందులో. అందువల్ల వాళ్ళు మామూలుగా చాలా బాగా మాట్లాడే వాళ్ళలాగా మాట్లాడుతున్నారు. వీళ్ళు కనీసం వాళ్ళ మీద కించిత్ కూడా అనుమానం రాలేదు. దానివల్ల వీళ్ళు అన్ని వాళ్ళకి కావాల్సిన నగలు అన్ని మూట కట్టుకున్నారు, ప్రయాణానికంతా డబ్బులంతా తీసుకున్నారు. బాగా డబ్బు సంపాదిస్తుంది వాళ్ళమ్మ, అవంతా మూట కట్టుకున్నారు. మూట కట్టుకొని వాళ్ళిద్దరికి కూడా దారి ఖర్చులకంత డబ్బు మూట కట్టారు. అంతా తీసుకొని ఒక రాత్రి సిద్ధంగా ఉన్నారు. అప్పుడు ఆ దొంగలు వచ్చారు, వాళ్ళిద్దరిని తీసుకొని అడవి మార్గానికి బయలుదేరారు. ఇక బయలుదేరితే వాళ్ళ ఉద్దేశం ఏంది, ఎక్కడ జనం లేకుండా ఉంటారో అక్కడ వాళ్ళిద్దరిని తన్ని గాని చంపేసి గాని ఆ డబ్బులు తీసుకోవాలని వాళ్ళిద్దరు నిర్ణయించుకున్నారు.
ఇక దారిలో పోతున్నారు, దారి పట్టారు. ఆ దారుల్లో కూడా వాడి ఇష్టం వచ్చిన దారులు తీసుకుపోతున్నారు. వాళ్ళు వాడి దారి తెలుసు, అయినా కూడా వాడి ఇష్టం వచ్చినట్టు తీసుకుపోతున్నారు. కొన్ని గ్రామాల్లోంచి తీసుకెళ్తున్నారు, నడకే వాళ్ళు గ్రామాల్లోంచి తీసుకెళ్తున్నారు, మళ్ళీ ఇంకొంత అడవుల మార్గం తీసుకెళ్తున్నారు, ఎట్లంటే అటు తీసుకెళ్తున్నారు. సరే, వాళ్ళు ఎట్లా తీసుకెళ్తే అటు పోతున్నారు. దారి ఖర్చులంతా వీళ్ళే భరిస్తున్నారు, వాళ్ళ తిండి తిప్పలు వీళ్ళే చూస్తున్నారు, వీళ్ళ విషయాలు వాళ్ళే చూస్తున్నారు, చూసుకుంటూ పోతున్నారు. దారిలో ఎక్కడ అవకాశం ఉంటే కొనుక్కుంటున్నారు, వాళ్ళని నమ్మి పోతున్నారు. వాళ్ళు విచిత్రంగా ఒకటి జరుగుతున్నారు. ఏదంటే వాళ్ళిద్దరూ ఎప్పుడైతే అరణ్య మార్గంలోకి వచ్చి జనం లేని దగ్గర వాళ్ళని చంపేసిన డబ్బులు తీసుకుందాం అనుకున్నప్పుడల్లా అక్కడ ఆ ప్రాంతానికి ఎక్కడి నుంచో జనం వస్తున్నారు. ఎవరో రాజపరివారం వచ్చేది ఆ సమయానికి, కరెక్ట్గా అదే సమయానికి ఎవ్వరు జన సమర్థం లేని ప్రదేశానికి వచ్చినప్పుడల్లా అది జరుగుతున్నారు. సరే, ఒకరు ఒకసారి ఒక అరణ్యంలో తప్పించుకున్నారు, తీసుకుందామంటే కుదరలే. సరే, ఒక మరి ఒక దారిలో ఒక గ్రామం మీదుగా పోతుంటే అక్కడ జనసమ్మర్దం లేరు. అక్కడన్నా కనీసం తీసుకుందాము అనుకుంటుంటే కోయ దొరలంతా వచ్చేసి వాళ్ళంతా శివనామం చేసుకుంటూ వస్తారు, మరి శివభక్తుల్లాగా. వచ్చేసరికి వీళ్ళు వాళ్ళని చంపలేకపోతారు. ఈ విధంగా దారిలో అంతా చిదంబరం పోతారు, చిదంబరం దర్శించుకుంటారు, దారిలో వచ్చే క్షేత్రాలు దర్శించుకుంటున్నారు. ఎవరో దొంగలు కూడా వీళ్ళతో పాటు దారిలో వచ్చే క్షేత్రాలు దర్శించుకుంటూ మళ్ళీ దారి పొడుగునా వీళ్ళ ప్లాన్ మాత్రం ప్లాన్ అట్టే ఉంది, వాళ్ళిద్దరిని అట్టే చంపేసన్నా తీసుకెళ్ళాలి డబ్బులు, అది వాళ్ళ ఉద్దేశం. ఈ విధంగా వాళ్ళు వస్తున్నారు. ఎక్కడికి జనసమ్మర్దం లేని ప్రదేశంకి వచ్చినప్పుడల్లా వాళ్ళ మీద ప్రయోగం చే చంపడానికి ప్రయత్నం చేయడానికి సిద్ధం కావడం, అదే సమయానికి ఎవరో ఒకరు రావడం జరుగుతున్నది దాంట్లో అంతా. ఇలా ఉండగా చాలా దూరం వచ్చిన తర్వాత ఇంకా ఎంత కొన్ని రోజుల్లో చేరిపోతారు కాళహస్తికి. ఇంకా వాళ్ళిద్దరు గట్టిగా నిర్ణయించుకున్నారు, ఈ రోజు ఎట్టయినా సరే ఈ పిల్లలిద్దరిని చంపేయాలా, చంపకపోయినా కనీసం కొట్టి పడేసైనా డబ్బులు తీసుకువెళ్ళిపోవాలి అని డిసైడ్ అయిపోతారు. అనుకొని వాళ్ళు వాళ్ళు పొద్దున్నే ఆ పిల్లకాయలు ఎప్పుడు శివ విగ్రహం శివుడి యొక్క లింగం తెచ్చుకున్నారు. వాళ్ళు అది పొద్దునే పూజ చేస్తున్నారు. వాళ్ళు ఎక్కడికి పోయినా పూజ చేసుకునే పని వాళ్ళకి. ఆ శివనామం చెప్పుకుంటూ దాన్నంతా శివుడి పాటలు పాడుకుంటూ వస్తుంటారు. వాళ్ళకి ఇద్దరి పని అదే ఆ పిల్లకాయలకి. వాళ్ళు కూర్చొని శివుడికి పూజ చేస్తుంటే వెనక్కుండా ఇద్దరు వచ్చి కత్తి తీసుకుని వచ్చారు పొడడానికి కోసం. అప్పుడైతే పొడడానికి వస్తున్నారో అప్పుడు వాళ్ళు చెల్లెలు ఫస్ట్ చూస్తుంది, చూసి అక్కకు చెప్తుంది, అక్క చూసావా వీళ్ళు ఎంత దుర్మార్గులో, మన ఇద్దరిని చంపడానికి వస్తున్నారంటే. అప్పుడు అక్క ఉండి, మనకి కాళహస్తీశ్వరుడు ఉన్నాడు, ఆయన చూసుకుంటాడులే, మనం ఎందుకు దాని గురించి ఆలోచించాలా అంటుందట. అనుకున్నట్టుగానే వాడు కరెక్ట్గా చంపవేసానికి ఎవరో వచ్చి వెనక నుంచి ఆ జంగములు వస్తారు. జంగమ వాళ్ళంతా పరివారం అంతా వచ్చేస్తారు. వచ్చేసేసి గబక్కన వాళ్ళంతా రావడంతో ఈ దొంగలిద్దరూ పారిపోతారు.
ఇద్దరు చెరో దిక్కు పారిపోతారు పైన భయపడిపోయి. ఇక వీళ్ళు ఆ వాళ్ళని చూసి వాళ్ళకి నమస్కారం పెట్టి, మేము కాళహస్తి పోవాలనుకుంటున్నామండి, మాకు దారి చూపించేయడం కోసం వాళ్ళిద్దరిని పిలుచుకొచ్చుకున్నాము, వీళ్ళంత దుర్మార్గులు అనుకోలేదు మేము, మమ్మల్ని రక్షించండి, మాకు దారి చూపించండి అని అడుగుతారు. ఆ జంగముల్లో ఒక నాయకుడు ఉంటాడు. ఆయన రండి మేము అక్కడికే పోతున్నాం రండి అని చెప్పి పిలుచుకుపోతారు. ఆ జంగముడు దారిలో ఉండేవని చెప్తూ తీసుకుపోతుంటే వాళ్ళు ఆనంద పరవశంలో అయిపోయి ఆ దారి పొడుగునా అని చెప్పుకుంటూ ఆ జంగమయ్య ఆడ ఆడ జనం అంతా కూడా ఉందండి ఉన్నారు వాళ్ళు. వాళ్ళందరూ కూడా ఆ శివనామం చెప్పుకుంటూ పోతున్నారు. ఎంతో అందంగా ఉన్నాడు ఆ జంగమయ్య. ఆయన చూసి వీళ్ళు ఆనందపడిపోతున్నారు, అబ్బా మన అదృష్టము ఇట్లాంటి వాళ్ళు దొరికారు మనకు దారి చూపించడానికి అని చెప్పి దారి పొడుగునా అన్ని అడుగుతూ చెప్పించుకుంటూ పోతున్నారు వాళ్ళు. ఇంకా సువర్ణముఖి నది దగ్గరకు వచ్చేసారు. వచ్చిన తర్వాత ఇదిగో ఇదే కాళహస్తి, ఇక్కడే కాళహస్తీశ్వరుడు ఉండేది అని చెప్పారు. ఇంకంతే, ఆ పిల్లకాయ ఇద్దరికి ఆనందం అయిపోతుంది. అబ్బా కాళహస్తికి వచ్చేసామా, ఆ కాళహస్తీశ్వరుని దర్శించబోతున్నామా, ఇదేనా అని చెప్పి పెద్దగా అరిచి వెనక్కి తిరిగి చూసేసరికి అప్పటిదాకా వచ్చిన ఆ జంగమయ్యలు ఎవ్వరు లేరు. అంతే, ఇద్దరు ఆశ్చర్యపోతారు. ఇప్పటిదాకా మనతో ఇంత జనం వచ్చారు, ఒక్కరు కూడా లేదండి ఇప్పుడు అని చెప్పి ఇద్దరు అప్పటికి ఆలోచన వస్తుంది, ఇప్పటిదాకా మన వెంట వచ్చింది శివుడే, శివుడి పరివారం అంతా వచ్చారు, అయ్యో మనం గుర్తించలేకపోయామేంది, అంతసేపు మనతో మాట్లాడుతున్నా కనీసం ఆయన తనివి తీరా మొహం కూడా చూడలేదే మనము, పరపురుషుడని. ఆయన చెప్తుంటే వింటూ లీనమైపోయాం కానీ అన్ని దృశ్యాలు చెప్తుంటే కనీసం ఆయన శివుడిని కూడా తలుచుకోలేదే మనము, కను అనుకోని కూడా అనుకోలేదు మనము, ఇంత బాగా చెప్తుంటే మన వెంట వస్తుంటేను అందరూ వాళ్ళంతా శివనామం చెప్తుంటే మనం భక్తులు అనుకున్నాం కానీ ఈ విధంగా భగవంతుడే వచ్చాడు అనుకోలేకపోయామని చెప్పి చాలా బాధపడతారు. అయ్యయ్యయ్యో మా వెంట వచ్చిన పరమశివుణ్ణే చూడలేకపోయామా, ఎంత దౌర్భాగ్యము, కనుక్కోలేకపోయామని చెప్పి బాధపడతారు ఇద్దరు. ఆమెను పోయి ఆ సువర్ణముఖుల్లో స్నానం చేసి ఆ శివ దర్శనానికి పోతారు. పోయి, స్వామి నీవే మా వెంట వస్తే కూడా మేము కనుక్కునే మూర్ఖులం అయిపోయాము, కానీ ఒకటి మాత్రం నిజం, దారి పొడుగునా నువ్వు రాజువై అన్ని దగ్గరలా రాజసైన్యంలాగా వచ్చి రక్షించావు, బిల్లు సైన్యంలాగా వచ్చి రక్షించావు, మళ్ళీ జంగమయ్యలాగా వచ్చి రక్షించావు, దారి పొడుగునా మమ్మల్ని రక్షించావు. అంటే అన్ని వేషాల్లో వచ్చి నీవు నీ నీ యొక్క గణములైన విషయం తెలుసుకున్నాను అని ఇద్దరు అనుకొని ఆ స్వామికి నమస్కరించి ఇంకా అక్కడే ఆయన సేవ చేసుకుంటూ ఉండిపోయారు వాళ్ళు. వాళ్ళు తెచ్చుకున్న ధనం అంతా అట్లే ఉందిగా, ఆ ధనం పెట్టుకొని అక్కడ హాయిగా ఒక చిన్న ఇల్లు తీసుకొని వాళ్ళకు పని చేయడానికి ఒక పని మనిషిని పెట్టుకొని హాయిగా కా శివనామం చెప్పుకుంటూ ఆ శివుని పూజలు చేసుకుంటూ ఆ ఆలయానికి ప్రతిరోజు పోయి దర్శనం చేసుకుంటూ ఇక ఆ గానంలో మునిగిపోతారు వాళ్ళు. వాళ్ళకి పాటలు వచ్చు బాగా, పాటలు పాడి పాడి ఆ గుళ్ళో అంతా తిరిగి ఆ విధంగా జీవితం గడిపి చివరికి వాళ్ళు శివైక్యం చెందుతారు.
అంటే అంత భక్తి పారవస్యంలో మునిగిపోయి వాళ్ళు అలా అవుతారు. కాబట్టి ఆ రాజు, ఆ రాజైన వాడు ఎలా రక్షించుకుంటా అంటే తన ప్రజల్ని అంత ఇదిగా రక్షించుకుంటాడు. అదే విషయాన్ని రాజు ఎలా ఉంటాడనే విషయాన్ని ఈ శ్లోకంలో చెప్తున్నారు. అరహసి, రహస్యం లేదు. ఇప్పుడు మనం గుళ్ళకు పోతాం, శివాలయానికి పోతాం, మనము మన తల్లి తండ్రికి కూడా చెప్పుకోలేని విషయాల్ని, మన స్నేహితులతో కూడా పంచుకోలేని విషయాల్ని రహస్యం లేకుండా స్వతంత్రంగా ఎంత బాగా చెప్పుకుంటాం ఆ శివుడికి. మన ఇంట్లో వాళ్ళకంటే మించి మాట్లాడుకుంటాం ఆయనతో. మన మనసులో ఏముందో అన్నీ చెప్తాం ఆయనకి. అరహసి, రహస్యం లేకుండా మాట్లాడుకుంటాం. మళ్ళీ ఒకవేళ రహసి రహస్యంగా చెప్పుకోవాలనుకుంటే ఏం చేస్తాం? మనం కళ్ళు మూసుకొని ధ్యానం చేసి మన మనసులో చెప్పుకుంటాం. ఓ శివా, ఇట్లా ఉందయ్యా పరిస్థితి, మనం గుడికి పోలేకపోయినా, గుడికి పోయి బాహాటంగా గుడికి పోయినా అక్కడ శివలింగాన్ని చూసినా మనం మాట్లాడుకుంటాం. అది పెద్దగా కూడా చెప్పుకుంటాం, లేదా పెద్దగా స్తోత్రం చేస్తాం, అలా కూడా మాట్లాడుకుంటాం. లేదా మన మనసులోనే మనం ధ్యానం చేసుకుంటాం. రహసి, రహస్యంగా చెప్పుకుంటాం. స్వతంత్ర, స్వతంత్రంగా ఏదో మన మనవాడు అనే భావంతో పొంగిపోయి ఎవరికి ఎంత చనువు ఉంటుందంటే మనకి ఆ భగవంతుడి దగ్గర మనం కోపంగా అరిచేస్తాం కూడా. మనకేమన్నా పనులు కాకపోతే ఏమి శివయ్య ఇలా చేశావు అని నిలదీసి అడిగేస్తాం. ప్రేమ ఎక్కువ అయిపోతే అడిగేస్తాం. రామదాసు అడిగాడు కదా, అబ్బా ఈ దెబ్బల కోర్పలేక ఎవడబ్బా సొమ్మని కులుకుతూ కూర్చుందామని రాముడిని అన్నాడు కదా. అలాగా అంత స్వతంత్రంగా మనం మాట్లాడతాం శివుడితో, అడుగుతాం. మన ప్రభు అయితే, మన రాజు అయితే, మన భూలోకంలో ఉండే ప్రభువులు దగ్గరికి పోతే మనము బాహాటంగా వెళ్ళినా కూడా పర్మిషన్ తీసుకోవాలి, ముందు అపాయింట్మెంట్ తీసుకోవాలి, అపాయింట్మెంట్ తీసుకోవాలి, పర్మిషన్ తీసుకోవాలి. దగ్గరికి పోయినా కూడా ఏకాంతంగా మాట్లాడడం కుదరదు. కానీ మన భగవంతుడితో, ప్రభువుతో మనం ఏకాంతంగా మాట్లాడుకోవచ్చు, రహస్యంగా మాట్లాడుకోవచ్చు, బాహాటంగా కూడా మాట్లాడుకోవచ్చు, రెండు చేయొచ్చు. మరియు స్వతంత్రత, మన ప్రభువుల దగ్గరికి పోతే మనకు స్వతంత్రత ఉండదు, మనకు భయం ఉంటుంది. ఏం మాట్లాడితే ఏమంటారో, అనుగ్రహిస్తారో ఆగ్రహిస్తారో అనే భయం ఉంటుంది. ఒక చిన్న ఆఫీసర్ దగ్గరికి పోతేనే మనకేంత పని కావాల్సి ఉంటే ఎంత రిక్వెస్ట్ చేసుకొని మాట్లాడుకోవాలో. కానీ శివుడి దగ్గరికి పోతేనో ఆ స్వతంత్రంగా ఏందయ్యా నువ్వు చేసి పెట్టి నాకు ఈ పని, ఎవరు చేస్తారు నువ్వు చేయకపోతే అని అడిగేస్తాం. అంత స్వతంత్రత ఉంటుంది మనకి. అది కూడా ఆ బుద్ధిపూర్వకంగా అడుగుతాం.
ఇంకా పరి పరివసితుం, ఇంకా సేవలు, ఆయనకి ఆరాధన ఆర్భాటంగా చేయొచ్చు. లేదు నా శక్తి ఇంతేనయ్యా అని చెప్పి ఒక చెంబు నీళ్లు పోసేస్తే చాలు ఆయన. ఆయన మన గురించి ఏం అడగడు. ఒక ఆకిచ్చినా సంతోషిస్తాడు, ఒక పండు ఇచ్చినా సంతోషిస్తాడు. అసలు ఏం ఇవ్వనయ్యా నా మనసు ఇస్తాను తీసుకో అంటే అట్లా కూడా తీసుకుంటాడు. ఏ పూజ చేసినా ఓకే అంటాడు. నువ్వు ఇంత ఈ రకంగా పూజ చేయని అడగనే అడగడు. మన ప్రభువులైతేనా వాళ్ళకి మన పోయినాడు బహుమతులు ఇవ్వాలా, ఒకవేళ లంచం అడిగితే లంచం ఇవ్వాలా, రికమెండేషన్ కంటే రికమెండేషన్ అడగాల, ఎన్నో ఉంటాయి మన బాధలు. కానీ ఈ ప్రభువో అలాంటి వాడు కాదు. మనం ఏ సేవలు చేయకపోయినా పర్వాలేదు, ఒకవేళ చేసినా ఇంకా పర్వాలేదు, ఏ విధంగా అనుగ్రహించేస్తాడు. కానీ ఆయనకు కావాల్సింది ఆయన మీద మనకు భక్తి ఉండాలి. ఆయన ప్రభువు అని మనం గుర్తిస్తే చాలు, మన ప్రభువు ఆయన అనే విషయం మనకు గుర్తుంటే చాలు. అదే ముందు శ్లోకంలో చెప్పాడు, భక్తి ధేనుమేకాం, అది ఉండాలి. ఒకవేళ మనలో లోపాలున్నా కూడా సరిచేస్తాడు, సరిచేసి ఆగ్రహి అనుగ్రహిస్తాడు. అందుకనే ముందు శ్లోకంలో జడత పసుత అని ఆ చంద్రుడి గురించి చెప్పాడు. చంద్రుడిలో అంత కళంకం, అంత పాపం ఉన్న వాడిని కూడా నువ్వు రక్షించావే తపస్సు చేస్తే, అలాంటిది నీకు ఎటువంటి సేవ ఎటువంటి సేవ చేశాడు ఆ చంద్రుడు? అందుకోసం ఘోర తపస్సు చేశాడు. తపస్సు చేసి ఆయన ఏమడిగాడు? తన రోగాన్ని తగ్గించమన్నాడు. కానీ ఆయన తపస్సుకు మెచ్చి ఏమిచ్చాడు? తన శిరస్సు మీద పెట్టుకున్నాడు. అందుకే రాజశేఖర, రాజశేఖర అంటే రాజును తల మీద శిరస్సు మీద పెట్టుకున్నవాడు. ఎవరా రాజు? తారలకు రాజు చంద్రుడు. ఆ చంద్రుణ్ణే శిఖ మీద ధరించిన వాడు రాజశేఖరుడు. అటువంటి వాడు ఆయన్నే క్షమించగలవాడు. అంత సేవలు చేసిన వాడు ఎటువంటి సేవ చేసినా దాన్ని తీసుకునేవాడు. అటువంటి వాడు ఆ శివుడు. ఇంకా సులభ ప్రసన్నమూర్తి, సులభ తేలిక, చాలా ఈజీ ఆయనతో మనం కలుసుకోవడం, మాట్లాడుకోవడం, చెప్పుకోవడం, చేయడం అన్నీ. ఇంకెవరి దగ్గర కూడా అంత సులభంగా మనం వెళ్ళలేం, దగ్గరగా వెళ్ళలేం. ఎందుకు జ్యోతిర్లింగాలకైతే వెళ్ళి మన తల తాకిచ్చి కూడా చెప్పుకోవచ్చు, మన బాధలు తల తాటించి చెప్పుకోవచ్చు, అంత సులభం, అంత తేలిక. ప్రసన్నమూర్తి, మరి ఇన్ని నీ బాధలు చెప్పుకున్నా, ఇంత స్తోత్రాలు చేసినా, ఏం చేసినా ఆయన ఎప్పుడు ప్రసన్నంగానే ఉంటాడు. అబ్బా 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 వినలేకపోతున్నాను రా నాయనా అని ఎప్పుడు అనడు, ఎప్పుడు చిరునవ్వుతూనే ఉంటాడు. మన ప్రభువులా కొంతసేపు చెప్పండి, ఆపండి, ఆ వాళ్ళ సంగతి చూడండి అయ్యా అని పక్కన వాళ్ళకి చెప్పేస్తారు మన ప్రభువులైతే. కానీ ఆయనైతే శ్రద్ధగా వింటాడు. నువ్వు ఏ తిట్టినా వింటాడు, మెచ్చుకున్నా వింటాడు, స్తోత్రం చేసినా వింటాడు. ఆ స్తోత్రం పెద్దగా పాడినా వింటాడు, పెద్దగా పాడొద్దు అని కూడా ఆయన చెప్పడు.
లేదు చిన్నగా నీ మనసులో నువ్వు అనుకున్నా కూడా వింటాడు, దానికేమి కోపం తెచ్చుకోడు. అందుకని ప్రసన్నమూర్తి, ఎప్పుడు ప్రసన్నంగా ఉంటాడు. నువ్వు ఎటువంటి పరిస్థితిలో చెప్పినా ఆయన ప్రసన్నంగా ఉంటాడు. ఇంకా అగణిత ఫలదాయక, లెక్కలేని ఫలితాలు ఇస్తాడు. మన ప్రభువులైతేనా లెక్క కడతారు, ఆయన మొన్నే కదా వచ్చా, మన ఏదో కోరిక అడిగినట్టున్నా మళ్ళీ వచ్చామైంది అంటారు. కానీ ఈ ప్రభువు అలా కాదట, లెక్క పెట్టడట. నువ్వు ఎన్ని లెక్కలేని ఎన్ని కోరికలు కోరినా కూడా ఆయన తీర్చేస్తాడు. చివరికి మోక్షం అనే కోరికను తీరుస్తాడు. అసలు నువ్వు లెక్క పెట్టే లెక్క పెట్టాల్సిన పరిస్థితి లేకుండా చేస్తాడు. ఇంకా ఇంకా లెక్క పెట్టుకో ఈ కోరిక ఆ కోరిక నువ్వు అడగాల్సిన అవసరం లేదు, ఆ కోరికలే లేకుండా చేసి పారేస్తాడు. హాయిగా మోక్షం ఇచ్చేస్తాడు. ప్రభుర్మే, నాకు ప్రభు ఆయన, అటువంటి ప్రభు, ఎట్లాంటి ప్రభు ఆయన, హాయిగా ఉండే ఇట్లాంటి ప్రభు ఉంటే మనకి ఎంత హాయి. ఆయన మన బాధలు మనం చెప్పుకోవచ్చు, మన కష్ట సుఖాలు చెప్పుకోవచ్చు, మనం స్వతంత్రంగా మాట్లాడచ్చు, స్వతంత్రంగా ఆయన అడిగి అన్ని తీసుకోవచ్చు. ఎన్ని ఎన్ని కోరికలు అంటే అన్ని కోరికలు కోరచ్చు, ఏ కోరిక కోరినా ఏం ఇబ్బంది లేదు. అటువంటి వాడు కాబట్టి జగదధికో, అటువంటి వాడు జగత్తుకంతా రాజు. మన వాళ్ళంతా ఒక చిన్న పరగణాకు రాజైనా అహంకారం వచ్చేస్తుంది, కానీ ఆయన జగత్తుకే రాజు, కానీ ఆయన అహంకారం లేదు. ఎలా ఉంటాడు ఆయన? నవ్వుతూ ఉంటాడు, అందరినీ ప్రసన్నంగా చూస్తూ ఉంటాడు. జగదధికో, జగత్తుకంతా అధికమైన వాడు. హృది రాజశేఖరోస్తి, అటువంటి వాడు ఎక్కడున్నాడు? చాలా దూరంలో ఉన్నాడా? లేదు లేదు. హృది రాజశేఖరోస్తి, నా హృదయంలో కూర్చో ఉన్నాడు, ఎక్కడో లేడు. చాలా దూరం పోయి పిలవాల్సిన అవసరం లేదు, చాలా దూరం పోయి చెప్పాల్సిన అవసరం లేదు, చాలా కష్టపడి చెప్పాల్సిన అవసరం లేదు, పర్మిషన్ తీసుకొని చెప్పాల్సిన అవసరం లేదు, ఏం చేయక్కర్లేదు, నాలోనే కూర్చో ఉన్నాడు. ఆయనతో ఒక కళ్ళు మూసుకొని చెప్పొచ్చు, కళ్ళు తెరుచుకొని చెప్పొచ్చు. బయట కనిపిస్తాడు, లోపల కనిపిస్తాడు. బయట శివలింగ రూపంలో కనిపిస్తాడు, కళ్ళు మూస్తే లోపల శివలింగ రూపంలో కనిపిస్తాడు. మాట్లాడుకోవచ్చు, ఎక్కడో చాలా దూరంలో లేడు, ఏ ఇబ్బంది లేదు. హాయిగా ఆయనతో మనం అన్ని విషయాలు షేర్ చేసుకోవచ్చు. కానీ తల్లిదండ్రి అయినా విసుక్కుంటారేమో కొంతసేపు విసిగిస్తే, కానీ ఆయన విసుక్కోడు. ఆయన అంత జగత్తంతటి ప్రభు అయినా, జగత్తంతటికి రాజశేఖరుడైనా ఆయన మాత్రం ఆ అమిత శాంతంతో మనల్ని అనుగ్రహిస్తూ ఉంటాడు. విసుక్కోడు, నసుక్కోడు, ఏమి చేయడు, కోపం కూడా తెచ్చుకోడు. అటువంటి వాడు అంత గొప్ప భక్త సులభుడు. అటువంటి వాడు ఆ ప్రభు అయిన ఆ శివుడని చెప్పి మనకు ఈ శ్లోకంలో, ఈ శివానందలహరిలో డెబ్బయో శ్లోకంలో చెప్పిన విశేషాంశాలు.